మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగంలో చూసుకున్నాం పలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతో పాటు నక్షత్రం తెలియదండి కానీ ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం ధనస్సు రాశి ధనస్సు రాశిలో మూలా పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటుంది చాలా మంది మూలా నక్షత్రంలో పుట్టారు అంటే భయపడుతూ ఉంటారు ఒక్క విషయం బాగా అర్థం చేసుకునే మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నా నక్షత్ర దోషం వేరు వాళ్ళ లైఫ్ పూర్తిగా పాడవడం వేరు ఎందుకు పనికిరా నక్షత్రం అనేది ఎప్పుడు ఉండదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మనకి సరస్వతీదేవి చదువుల తల్లి ఆవిడ పుట్టిన నక్షత్రం మూలా నక్షత్రం మరి చదువుల తల్లి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి మరి ఆవిడ ఎందుకు పుట్టిందండి ఆ నక్షత్రం బాగోపోతే చాలా మంది పాపం బాధపడుతూ ఉన్నారు అయ్యో మూలా నక్షత్రంలో పుట్టిందండి మా అమ్మాయి ఇలా పుట్టింది మా అబ్బాయి ఇలా పుట్టాడు అవ్వట్లేదు ఇది చాలా రాంగ్ కాన్సెప్ట్ మూలా నక్షత్రంలో పుడితే వివాహం చేసుకోకూడదని కానీ వివాహం అయితే బాగోదని కానీ వివాహం అయితే మూలనున్న వాళ్ళు పోతారని కానీ ఎక్కడా శాస్త్రంలో లేదు చూపించండి కావాలంటే ఎవరో పిచ్చి పిచ్చిగా వాడంతట వాడు ఇష్టం వచ్చినట్టు రాసినవి కాదు శాస్త్రంలో శ్లోక సహితంగా అథెంటిటిక్గా ఉండాలి కాబట్టి అదేమీ లేదు మూలా నక్షత్రంలో పుట్టిన వారికి ముఖ్యంగా ఆధ్యాత్మిక యోగం బ్రహ్మాండంగా ఉంటుంది ఎందుకంటే అక్కడ చంద్రుడు గురు రాసుల్లో ఉంటూ కేతు నక్షత్రంలో ఉన్నాడు ఇది ప్రధానంగా పట్టుకోవాలి గుర్తుపెట్టుకోండి మూలా నక్షత్రం విషయంలో అలాగే మరొక విషయం ఏంటంటే మూలా నక్షత్రానికి మరి దోషం ఏంటంటే సామాన్య దోషం మాత్రమే మూడు పాదాలు నాలుగో పాదం శుభమే అని చెప్పబడింది మరి సామాన్య దోషం అంటే ఏమిటి నక్షత్ర శాంతి చేసుకుంటారు సామాన్యంగా ఉండేటువంటిది ఏదైతే అంటే ఏమీ లేదండి ఈ దోషాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే పిల్లవాళ్ళు పిల్లలు సరిగ్గా తినకపోవడం సరిగా ఆ అంత ఎనర్జిటిక్ గా ఉండకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయంటే అక్కడ నక్షత్ర సంబంధించిన దోషం ఎక్కడో ఇబ్బంది ఉంది దానికి నక్షత్ర శాంతి ఆ కేతు గ్రహానికి సంబంధించిన ఉలవలు దానంగా ఇవ్వడం గణపతికి సంబంధించిన లాకెట్ ఒకటి వేస్తే సరిపోతుంది మెడలో ఇక మూల తర్వాత మనకు ఉన్నటువంటి నక్షత్రాల్లో అందులో ధనస్సు రాశిలో పూర్వాషాఢ ఉంటుంది గుర్తుపెట్టుకోండి పూర్వాషాఢ నక్షత్రం వారికి కూడా కాస్త క్రియేటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటాయి కాకపోతే ఇందులో ఒకటి నాలుగు పాదాలు మంచిదే శుభం కాకపోతే మూడు నాలుగు పాదాలు కనుక తీసుకుంటే మూడో రెండో పాదం తీసుకుంటే రెండో శిశుగండము మూడో పాదము మాతృపితృగండం అంటే పూర్వాషాఢ ఒకటవ పాదము నాలుగో పాదం ఏ దోషం లేదని గుర్తుపెట్టుకోండి రెండు మూడు పాదాలు మాత్రం రెండవ పాదం అని ఇస్తాడు అంటే శిశువుకి గండమా అంటే ఏమైనా అయిపోతుందా అనుకుంటారు కాదు చిన్న చిన్న అనారోగ్య సూచనలు వస్తాయని చెప్పడం అది కూడా ఆ వాళ్ళకి నడుస్తున్న మహాదశ అంతర్దశలు ఏమిటి అనేది చూసుకోవాలి అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే చిన్నపాటి శాంతి చేసుకోవడము బొబ్బర్లు దానంగా ఇస్తే సరిపోతుంది పూర్వాషాఢ నక్షత్రంలో మూడు రెండో పాదం కాని మూడో పాదం కానీ మూడో పాదానికి మాతృపితృ గండం అంటారు అలాంటప్పుడు నాలుగవ భావం ఎలా ఉంది చంద్రుడు ఎలా ఉన్నాడు తొమ్మిదో భావం ఎలా ఉంది రవి ఎలా ఉన్నాడు చెక్ చేసుకొని వెళ్ళినట్లయితే అన్ని బాగుంటుంది చాలా మందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటి అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదే విధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండీ పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారు అనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడికి క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామ గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడిపోయి ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండమంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకుని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉన్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజా ఏమక్కర్లే లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామి వారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు గనక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే గనక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కబలించి ఉన్నాయి ఏ గ్రహాల మధ్యన ఉంది పాపక పేర్లో ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు శాస్త్ర నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ ఏ నమహ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క చెల్లెలతోనే నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు అలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వ జన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టి ఉంటారు వాళ్ళు అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన ఎవిడ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్ది జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత కెయూల కమనీయ భుజానికి ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బద్ కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టెంగడు విద్యా పట్టలేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార్వి ద్విజపక్తి ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి వల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణ అయ్యే నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశ మాంగళ్య సూత్ర శోభిత కంధ్ర నమ చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరో భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అంటే అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోనే కోట్లకు పాడికిస్తారు బాగపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంకా తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానుైవరాజితాయ్ నమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమని సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి యొక్క అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామి వారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రయన మహా